Praise the Lord. కీర్తనల గ్రంథము 103వ అధ్యాయం 13వ వచనం. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్టు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. ఈ వాక్యము దేవుని ప్రేమను మరియు ఆయన కనికరాన్ని ఒక తండ్రి హృదయంతో పోల్చి చెబుతుంది. తండ్రి వంటి జాలి. ఒక భూ సంబంధమైన తండ్రి తన పిల్లల బలహీనతలను తెలుసుకొని వారిపై ఎలాగైతే ప్రేమను, దయను చూపిస్తాడో, దేవుడు కూడా ఆయన పట్ల అంతకంటే ఎక్కువ వాత్సల్యాన్ని చూపిస్తాడు. ఈ జాలి ఎవరికి దక్కుతుందంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండేవారికి. మనం మట్టివారమని మన నిర్మితి ఆయనకు తెలుసు కాబట్టి ఆయన మనపై నిరంతరము కనికరము చూపుతాడు. ఇంకా లోతుగా వెళ్ళినట్లయితే ఒక తండ్రి తన బిడ్డల బలహీనతలు తెలుసు. తండ్రి కుమారుల సంబంధం. బైబిలులో దేవుడిని సర్వశక్తిమంతుడైన రాజుగా, న్యాయాధిపతిగా వర్ణించినప్పటికీ ఇక్కడ మాత్రం ఒక తండ్రిగా చూపిస్తున్నారు. ఒక తండ్రికి తన బిడ్డల బలహీనతలు తెలుసు. బిడ్డ తప్పు చేసినా లేదా పడిపోయినా తండ్రి వెంటనే శిక్షించకుండా ఆ బిడ్డ పడుతున్న బాధను చూసి జాలి పడతాడు. ఇక్కడ జాలి అంటే కేవలం ఏదో పాపం అనిపించడం కాదు, హృదయం ద్రవించి సహాయం చేయాలని తపన. మన నిర్మితి ఆయనకు తెలుసు. 13వ వచనానికి వెంటనే వచ్చే 14వ వచనానికి పూర్తి అర్థాన్ని ఇస్తుంది. మన నిర్మితి ఆయనకు తెలిసి ఉన్నది. మనం మట్టి వారమని ఆయనకు జ్ఞాపకము చేసుకుంటున్నాడు. దేవుడు మనల్ని ఒక రోబోల్లాగానో లేదా దేవదూతల్లాగానో చూడటం లేదు. మనం బలహీనమైన మనుషులమని, మనకు పరిమితులు ఉన్నాయని ఆయనకు తెలుసు. మట్టి పాత్ర ఎంత సులభంగా విరిగిపోతుందో మనిషి స్వభావం కూడా అంతే అని తెలిసి ఆయన మనపై కనికరము చూపుతున్నాడు. భయభక్తులు అంటే అర్థం ఏమిటి అంటే, ఈ వాక్యములో జాలి ఎవరి మీద ఉంటుంది అంటే ఆయన యందు భయభక్తులు గలవారి మీద. ఇక్కడ భయం అంటే భీతి కాదు, గౌరవప్రదమైన ప్రేమ. తన తండ్రి మాట వింటే తండ్రి సంతోషిస్తాడు. తండ్రిని బాధ పెట్టకూడదు అనుకునే కొడుకు మనస్తత్వమే భయభక్తులు అలాంటి హృదయం ఉన్న వారి పట్ల దేవుడు అమితమైన వాత్సల్యాన్ని చూపిస్తాడు. ముఖ్యమైన సత్యం ఏంటంటే, ఈ కీర్తనను రాసిన దావీదు తన జీవితంలో ఎన్నో తప్పులు చేశాడు. కానీ దేవుడు తనను నాశనం చేయకుండా ఒక్క తండ్రిలాగా ఎలా క్షమించి ఆదరించాడో తన సొంత అనుభవంతో ఈ మాట రాశాడు. మనము విఫలమైనప్పుడు లోకం మనల్ని విమర్శిస్తుంది, కానీ దేవుడు ఒక తండ్రిలాగా మనల్ని లేవనెత్తుతాడు. మీరు ఈ వచనాన్ని ఏదైనా మీరు మీ జీవితానికి అనువదించుకోవాలని దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ఆమేన్.